ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సాధారణంగా మన జీవితంలో విలువైనటువంటివి మరియు ఆధ్యాత్మికమైనటువంటివి ఇలా చాలా ఉన్నాయి. మన జీవితంలో విలువైనటువంటి వాటిని జాగ్రత్తగా పట్టుకొని ఉండాలని దేవుని వాక్యము తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవుడు ఎన్నో ప్రవచనాత్మకమైన వాక్కులను మరి వాగ్దానములను మీకు అనుగ్రహించి ఉండవచ్చును. ఒకవేళ మీరు వాటిలో నెరవేరని వాటి గూర్చి చింతించవచ్చును. అయితే చింతించకండి, ఎందుకంటే నేటి నుండి ప్రభువైన యేసు అనుగ్రహించు వాగ్దానములను నెరవేర్చుటకు ఆయన భూమికి దిగి వచ్చాడు. సాధారణంగా మనము మన పిల్లల యొద్దనో తోబుట్టువులతోనూ లేక మన తల్లిదండ్రులతోనూ కొన్ని మాటలను వాగ్దానాలనుగా తెలియజేస్తాం. అయితే ఆ వాగ్దానములన్నిటినీ తప్పకుండా జరిగించలేం. అయితే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానమును నెరవేర్చాడు. నలభై సంవత్సరములు వారిని కాపాడి పరామర్శించి వారి యొక్క కోరికలను నెరవేర్చాడు. అదే దేవుడు నిన్న నేడు నిరంతరము మారని దేవుడయ్యున్నాడు. ప్రియులారా, ఆయన ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకిచ్చిన వాగ్దానమును నెరవేర్చినవాడు మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో కూడా నెరవేర్చుటకు సమర్థుడైయున్నాడు. ఎందుకంటే వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. కాబట్టి మీరు సొమ్మసిల్లక ఆయన ఈరోజు మీకేమైతే వాగ్దానము చేసి ఉన్నాడో ఆ వాగ్దానములను నమ్మి ఆయనను స్తుతించండి. అప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానమును నిశ్చయముగా నెరవేరుస్తాడు. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ రోజున మనము దేనిని గట్టిగా చేపట్టాలి అని ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథములో కీర్తనాకారుడైన దావీదు పలికిన మాటలను మనము గమనిస్తే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనాయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను అన్న వచనముల ప్రకారం మన జీవితంలో ఈ విలువైనటువంటి రక్షణను ఏ విధముగా చేతపట్టుకొని ఉండాలి? ఇక్కడ వాక్యములో మనము చూస్తే దావీదు ఈ రక్షణను చూస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. ప్రియులారా, ఈరోజు మనము కూడా యేసు క్రీస్తు ప్రభులవారు మనకిచ్చిన విలువైనటువంటి రక్షణ పాత్రను మనము చేతపట్టుకొని చూడాలి. అది వెలకట్టలేనిది. ఈ రక్షణ అమూల్యమైనది, నిర్దోషమును నిష్కలంకమైన యేసు క్రీస్తు ప్రభువారి రక్తము చేత మనలను కొని రక్షించిన ఈ రక్షణను మనము చూడాలి. అది ఎంత విలువైనటువంటిదో ఈ రక్షణను ఇవ్వడానికి యేసు ప్రభువారు నాకు ఏమి చేశారో అని ఆలోచిస్తే, ఆయన దేవాది దేవుడిగా ఉండి కూడా పరలోకమును విడిచి ఈ లోకమునకు వచ్చి అనేకమైన శ్రమలు అనుభవించాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, అది వెలకట్టలేనటువంటి అటువంటి రక్షణను చేతపుచ్చుకొని నిత్యము రక్షణ మార్గములో నడుచుకొని మనము ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు, మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న యెడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయుందురు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఏమి మనము గట్టిగా పట్టుకోవాలని అంటే విలువైన మన రక్షణ కారకమైన ఆయన చేసిన ఉపదేశమును, ఆయన మనకిచ్చిన రక్షణను గట్టిగా పట్టుకోవాలి. ఆయన ఉపదేశము ద్వారా మనతో మాటలాడిన మాటలను, ఆ దేవుని వాక్యమును గట్టిగా పట్టుకోవాలి. ఎందుకు అని అంటే మన జీవితంలో మనలో అసహ్యములైన క్రియలను సరిచేసుకోవడానికి, మనలను బాగు చేసుకోవడానికి దేవుని సేవకుల ద్వారా పలికిన మాటలను మనము స్వీకరించి వాటిని అనుసరించాలి. అది గట్టిగా పట్టుకోకపోతే సాతాను వాటిని పట్టుకొని తీసుకుపోతాడు. అప్పుడు అవి మనలో ఫలించవు. అందుకే మనము వాటిని జాగ్రత్తగా వినాలి, వాటిని గట్టిగా పట్టుకోవాలి. ఆ విధముగా చేస్తే మనకు కలిగే లాభము ఏమిటి అని అంటే, ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న యెడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయుందురు. ఈ రోజున ఈ విలువైన మన రక్షణ కారకమైన ఉపదేశమును మనము వినాలి, గట్టిగా చేతపట్టుకోవాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమయుందుము అని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఎటువంటి విశ్వాసము గలవారమై ఉండాలని అంటే, దృఢమైన విశ్వాసముతో అంతము మట్టుకు గట్టిగా చేపట్టువారిగా మనము ఉండాలి. ప్రియులారా, ఈ రోజున మన విశ్వాసము ఎంత ఉందో పరీక్ష చేసుకోవాలి. అది నమ్మకముగా ఉండాలి, చెదిరిపోకుండా దృఢంగా ఉండాలి. మనలో ఎల్లప్పుడూ దృఢమైన విశ్వాసమును నింపుకోవాలి. యేసు క్రీస్తు కోసం మనమేదైనా వదులుకునేవారిగా మనము సిద్ధముగా ఉండాలి. ఆ విధంగా మనం మన ప్రభుతో చెప్పగలిగే వారిగా ఉండాలి. ఈ రోజున మనం లోకాశలను విడిచి యేసు పైన దృఢ విశ్వాసమును కలిగి అంతము మట్టుకు గట్టిగా పట్టుకోవాలి. ప్రియులారా, ఆ విధముగానే అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము ఏమి చేపట్టుకోవాలి అని అంటే, పరలోకము సమీపిస్తుంది, మనకు ప్రభువుతో ఉండే భాగ్యము మనకు కలుగుతుంది అని అటువంటి నిరీక్షణ వలన కలిగిన ఉత్సాహమును ధైర్యమును చేపట్టుకొని ఉండువారిగా మనము సిద్ధపడి ఉండాలి. ఈ రోజున భయము అనేది శారీరకముగా మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రమాదకరమైనటువంటిది. అందుకే మనం ప్రతి విషయములో ధైర్యము కలిగి ఉండాలి. ప్రభు మనకు తోడుగా ఉండగా మనం ఆయనపై నిరీక్షణ కలిగి శాశ్వతమైన దేవుని రాజ్యమును గూర్చి సిద్ధపాటు కలిగి ఉండాలి. మన జీవితంలో మనము దేనికి భయపడక, అది వ్యాధి అయినా మరి ఏది అయినా వాటన్నిటిలో ధైర్యమును మనలో నింపుకొని ప్రభుతో నివసించే పరలోకమును గూర్చి ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టుకొని జీవించాలి. ఆ రీతిగానే ప్రియులారా, మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. క్రైస్తవ జీవితంలో మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అని అంటే మనకు బోధింపబడిన విధులను, కట్టడలను చేపట్టువారిగా మనము ఉండాలి. అది యవ్వనస్తులైనా, స్త్రీలైనా, పెద్దవారైనా ఎవరు ఎలా ఉండాలో ఆ పద్ధతులను, నియమాలను, నిబంధనలను పాటించాలి, వాటిని అనుసరించాలి. మన జీవితంలో క్రమశిక్షణ కలిగి ఉండాలి. మనకు బోధింపబడిన విధులను చేపట్టువారిగా మనము ఉంటే దేవుని గొప్పదైన ఆశీర్వాదాలను మనమందరము పొందుకుంటాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును, ఎదురుపడువారి ఎదురాడువారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టువాడనై గట్టిగా చేపట్టువాడనై ఉండవలెను అన్న వచనము ప్రకారం నమ్మదగిన బోధలలో చాలా రకములైనవి ఉన్నాయి. కాబట్టి వాటిలో హితబోధ విషయమైన ఆరోగ్యకరమైన వాటిని మనము అనుసరిస్తూ అటువంటి బోధను గట్టిగా మనము చేపట్టి దానిని అనుసరించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు ముందుగానే ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి దేవుడు మీకు అనుగ్రహించు వాగ్దానములను నిర్లక్ష్యము చేయకండి. ఆ వాగ్దానములన్నిటినీ మన పితరుల వలె మీరు స్థిరముగా హత్తుకొనండి. దేవుని యొక్క వాగ్దానములను స్థిరముగా హత్తుకొని ఉన్నట్లయితే మీకు విజయము నిశ్చయమే. ఆయన ఇచ్చే వాగ్దానాలు బలమును మరియు దైవభక్తిని పెంచుతాయి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆయన ఆశీర్వదిస్తానని వాగ్దానము చేసిన విధముగా వాగ్దానములను నమ్మిన ఎడల దేవుని మహిమను మీరు చూస్తారు. ప్రియులారా, దేవుడు మిమ్మును ఏ ఆశీర్వాదాలతో ఆశీర్వదించాలని కోరుకొనుచున్నాడో ఆ విధముగా నిశ్చయముగా మిమ్ము గొప్ప జనముగా చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఉపదేశయుక్తమైన బోధను గట్టిగా పట్టుకోవాలి. దాని వలన మనకు ఏమి కలుగుతుంది అనంటే మనకు రక్షణ కలుగుతుంది. మనము దృఢమైన విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. దాని ప్రయోజనము ఏమిటి అంటే క్రీస్తుతో కూడా పాలివారమై ఉంటాము. అటువంటి భాగ్యము మనకు కలుగుతుంది. ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహమును కలిగి వాటిని గట్టిగా పట్టుకొని ఉండాలి. అప్పుడే ఆయనే మన ఇల్లుగా మనము ఉంటాము. అంతేకాకుండా మనకు బోధింపబడిన విధులను చేపట్టువారిగా మనము ఉంటే మనము యేసు క్రీస్తు వారి మహిమను మనము కలిగి ఉంటాము. చివరిగా ఆయన నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టువారిగా ఉంటే మనకు జ్ఞానము, మంచి ఆలోచన కలుగుతుంది, మన జీవితము మారుతుంది. కాబట్టి అటువంటి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ ప్రశస్తమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశింపజేసిన మీ గొప్ప నామాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్థుతులను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు మీరు మాకు దయచేసిన నీ ప్రశస్తమైన వాగ్దానానికే కృతజ్ఞత వందనాలు. ప్రభువా, నీ ప్రేమకై నీకు వందనాలు. నీ మాటలు ఎప్పుడూ నిరర్థకము కావు. దేవా, మా జీవితములో నీవిచ్చిన వాగ్దానాలను ఫలమిచ్చు వరకు సహనముతో కనిపెట్టుకొని ఉండునట్లు మరియు నీ వాగ్దానాలను హత్తుకొని ఉండునట్లు సహాయము చేయము. దేవా, మేము నిత్యము నీ వాగ్దానాలను విశ్వసించినట్లు మాకు అటువంటి విశ్వాస జీవితమును దయచేయము. దేవా, మా పితరుల పట్ల నీవు చేసిన వాగ్దానాలను నెరవేర్చినట్లుగా మా పట్ల కూడా నీవిచ్చిన వాగ్దానాలను నెరవేర్చుటలో నీవు నమ్మదగిన వాడవని మేము విశ్వసించున్నాం. అదే విధముగా మేమితరుల పట్ల ఇచ్చిన వాక్కులను నెరవేర్చినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, నీవేలాగున మాట తప్పని వాడవుగా ఉన్నావో అదేలాగున మేముండుటకు మాకటువంటి హృదయమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే అయ్యా, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును దయచేసి గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు మీ వైపు చూస్తున్నాయి నాయన. వారి కుటుంబాలలో శాంతి సమాధానము లేదు. అలాంటి ప్రతి కుటుంబాన్ని రోజు జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అడ్డంకులను, సాతాను బంధకాలను మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడలకు శాంతి సమాధానము నెమ్మదిని కలుగజేసి సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.